Focus TV ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. చెప్పండి సార్, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో ఎలా ముందుకెళ్తుంది, ఎలాంటి అంశాలతో ముందుకెళ్తుంది?
అంటే మేము ప్రధానంగా సమాజ్వాదీ పార్టీ ఇండియా అలయన్స్లో భాగంగా సామాజిక న్యాయం అనే ఎజెండా రక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు నవీన్ యాదవ్ కేంద్రంగా జరుగుతున్న ఈ బై ఎలక్షన్స్ లోపల నవీన్ యాదవ్ గారికి మద్దతు ఇవ్వడానికి మేము రాష్ట్ర నాయకత్వం ఇక్కడికి రావడం జరిగింది.
సార్, కాంగ్రెస్ పార్టీ ఎలాంటి అంశాలు మీకు నచ్చి మద్దతు ఇస్తున్నారు, ఏ అంశాలతోనే పార్టీలో?
ఈరోజు రాష్ట్రంలో బీసీ ఉద్యమం బలంగా ముందుకు వచ్చింది అని అంటే గత 2 సంవత్సరాలుగా జాతీయ స్థాయిలో 23-24 నుంచి ఈ ఇండియా అలయన్స్ లో భాగంగా ఒకవైపు యూపీలో అఖిలేష్ యాదవ్ గారు సమాజ్వాదీ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి రాహుల్ గాంధీ గారు జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున సామాజిక న్యాయం కేంద్రంగా ప్రచారం చేస్తున్నారు. కులగణన అనేది ప్రధానమైన ఎజెండాలాగా ప్రచారం చేస్తున్నారు. అధికారంలో భాగస్వామ్యం అనేది ప్రధాన ఎజెండాలాగా ప్రచారం చేస్తున్నారు. ఎక్కడ కింది సామాజిక వర్గాలకు స్థానం లేదు అనేది వాళ్ళు స్పష్టంగా దేశం ముందు ప్రజెంట్ చేశారు. ఇండస్ట్రీలో, మైనింగ్లో, సెక్రటరీస్ లెవెల్లో, బ్యూరోక్రసీలో, పొలిటికల్గా, మీడియాలో, ఏ రంగాల్లో కూడా కింది వర్గాలకు ఎలాంటి స్థానం లేదు. గత 70-80 సంవత్సరాల నుంచి అభివృద్ధి వీళ్ళకి అందలేదు కాబట్టి వీళ్ళకి అభివృద్ధిని అందించాలనే ఉద్దేశంతో రిజర్వేషన్ సీలింగ్ కూడా బ్రేక్ చేసి మేము ముందుకు పోతామని చెప్పి రాహుల్ గాంధీ గారు మాట్లాడడం, అది మా ఎజెండా కూడా అదే కావడంతో ఈరోజు ఆ ఎజెండాలో భాగంగా ఇక్కడ నవీన్ యాదవ్ గారికి మద్దతు ఇవ్వడానికి సమాజ్వాదీ పార్టీ కట్టించింది.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రజల నుంచి ఎలాంటి ఆదరణ వస్తుందో, ఎలాంటి స్పందన వస్తుంది?
డెఫినెట్గా నేను అంటున్నా కింది సామాజిక వర్గాల్లో ఈ ఎజెండా రిసీవ్ చేసుకుంటానని చెప్పి చెప్పండి. ఎందుకంటే అక్కడ బీజేపీ వాళ్ళు పెద్ద ఎత్తున కింది సామాజిక వర్గాలను, అదేవిధంగా ముస్లిం మైనారిటీస్ను అవమానపరుస్తున్నారు, సమాజాన్ని డివైడ్ చేస్తున్నారు, విద్వేషాన్ని మలుస్తున్నారు. ఇది ఒక అరాచకమైన స్థితిని దేశం లోపల, రాష్ట్రం లోపల తీసుకొస్తున్న స్థితి ఉన్నది. ఇది సరైనది కాదు. దేశ ఆరోగ్యానికే కానీ సామాజిక మార్పు కానీ సరైనది కాదు. మనకు పాజిటివ్ పాలిటిక్స్ కండక్ట్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది, రాష్ట్ర నాయకత్వాల మీద ఉన్నది. కానీ అలాంటిది కాకుండా నెగటివ్ పాలిటిక్స్ కేంద్రంగా, ప్రజలకు దూరంగా ఉండే ఎజెండా కేంద్రంగా, ప్రజలను దారి మళ్లించే విధంగా ప్రచార సాధనాలను వాడుకుంటూ ఒక దుష్ప్రచారానికి దిగింది. వాటిని అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది, వాటిని ఓడించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఒక నవీన్ యాదవ్ని గెలిపించడమే కాదు, నవీన్ యాదవ్ని గెలిపించడం అని అంటే సామాజిక న్యాయాన్ని గెలిపించడం, కులగణనను గెలిపించడం, 42% బీసీ రిజర్వేషన్ పంచాయతీరాజ్లో, 42% బీసీ రిజర్వేషన్లు ఉద్యోగ విద్యా సంస్థలలో యాక్ట్స్ తీసుకురావడం, వీటన్నిటికీ పాజిటివ్ ఓట్లాగా మనం చూడాల్సిన అవసరం ఉన్నది. దీన్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.